పల్లిపట్నము కులగోత్ర నామధేయములు కొరకు తీసుకున్నాను అనుకో.
అవును, అలాగే తెలుగు ఆలకించమ్మా భక్తురాలా. ఎవరు నన్ను నువ్వా? నన్న
చెల్లెలతో ఆటలాడతారు భక్తులు.
వాళ్ళనైతే అనుకోవచ్చులే. అమ్మా భక్తురాలా.
స్వామి
ఆహా, ఓయ్ కదిరి తాలూకా గైరా చలము అదే పట్టణము నా భక్తురాలా. గడరాత్రి వేలుతున్నడు తండ్రి సౌతల్లను నా భక్తురాలా. ఓరి తండ్రి గల్లిలో శేషాచలను తల్లి పేరూరు నా భక్తురాలా. ఓరి పేరు రమ్మ గర్భ బంధున ప్రేమకు ఏడుగురు నా భక్తురాలా. అమ్మా భక్తురాలా, కదిరి తాలూకా గడిరాచలము మాది పట్టణము.
స్వామి. ఆహా,
గడిరాత్రి వేలుతున్న మా తండ్రి శేషాచలను తండ్రి కలదు పేలూరమ్మ.
అవును స్వామి,
పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు జన్మించి ఉన్న మా భక్తురాలా.
చాలా సంతోషమైన స్వామి.
అవును, ఆ ఏడుగురు ఎవరు అడుగుతున్నావా?
వారు ఎవరెవరు తండ్రి?
అలాగే తెలుపు మా భక్తురాలా. అందరికన్నా పెద్దవాడమ్మ పెద్దవోబులేసు అమ్మ నా భక్తురాలా. ఓరి వాయిద కన్నా చిన్నవాడమ్మ చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా. ఓరి ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ అమ్మ నా భక్తురాలా. ఓరి ఆయన కన్నా చిన్నవాడమ్మ తన మత్తులేటి అమ్మ నా భక్తురాలా. ఓరి ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా. అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటరమణ నా భక్తురాలా.
అందరికంటే చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ ఓ భక్తురాలా.
అమ్మ భక్తురాలా,
స్వామి.
అందరికంటే పెద్దవాడు పెద్దఓబలేసు, ఆయన కన్నా చిన్నవాడు చిన్నఓబలేసు, ఆయన కన్నా చిన్నవాడు కదిరి నరసింహ, ఆయన కన్నా చిన్నవాడు గణమద్దులేటి, ఆయన కన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు, అందరికంటే చిన్నవాడు శ్రీ వెంకటరమణను పలుకుతున్నారమ్మా భక్తురాలా.
అవును స్వామి. అవును దేవా. అవును స్వామి. ఆహా ఆహా ఆహా, చాలా సంతోషమైన స్వామి.
అమ్మా భక్తురాలా, ఆహా, అమ్మ వినవు నా భక్తురాలా, నా భక్తురాలా,
స్వామి అమ్మా విన విన భక్తురాలా, ఓ భక్తురాలా,
మరి ఏమి కొదవయు కలిగి తల్లి కోయిల వచ్చావు. నేను ఐపీఎస్ అన్నాడు బిడ్డ నేను ఇచ్చేది.
మేము పెద్దవాళ్ళకు ఉండే తెలివి నీకుందా?
అమ్మా భక్తురాలా, ఆహా, అమ్మ వినవు నా భక్తురాలా, నా భక్తురాలా, మరి ఏమి కొదవయు కలిగి తల్లి కోయిలకొచ్చావు.
ఎవరివమ్మా
ధనధాన్యము కొదవ కలిగి కోగిలకొచ్చావా?
ధనధాన్యం కొదవ కలిగిన వదిలికొచ్చావా తల్లి?
అమ్మ భక్తురాలా, మరి ఏమి కొదవ కలిగిన కదిరి కోగిలికి చేరవచ్చు ఉన్నావు? ఎందుకై సిరిసి కింద సిరి పాదం పైన తపస్సు పట్టి ఉన్నావమ్మా భక్తురాలా?
గోవిందాం, ఏమి లేక నేను రాలేదు స్వామి నీ కోవిలకు.
అవునమ్మా భక్తురాలా.
స్వామి మాని భవ,
ఏమీ లేక నేను
నీ కోయిలకు కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు. నాకు కొడుకులు పుట్టారు.
కులము చెప్పాను ఆరు మంది కొడుకుల కలిగారు, కొడుకుల కలిగారు.
గోత్రమెత్తియో పాడటానికి ఆడబిడ్డ లేదు. స్వామి మహాన్ని బావా.
అమ్మ భక్తురాలా,
కులము చెప్పటానికి ఆరు మంది కుమారుల గర్భవస్తులు జన్మించారు.
మరి ఆహా,
కులగోత్రం ఎత్తి పాడటానికి ఆడపాల సంతానము లేక నీ కదిరి కోగిలికొచ్చి మీ పాద పద్మముల చెంత వరపడి ఉన్నారు స్వామి.
అవును అమ్మ భక్తురాలా, ఏమి ఆడబిడ్డ సంతానము కొరకు కదిరి కోగిలికి వచ్చి అంటున్నావా?
స్వామి, అవును తండ్రి,
మరి ఆడబిడ్డ సంతానము నీకు ఇస్తే ఎటువంటి కష్టాలు పాలవుతున్నదో తెలుసుకున్నదమ్మా భక్తురాలా?
అది ఎలాగో విన్నవించండి తండ్రి.
అలాగే తెలుపాలకి భక్తురాలా. ఆహా, ఏయ్, అమ్మ వినవు నా భక్తురాలా, నా భక్తురాలా, అరే ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా. ఓరి అమరతి అమరు ఆదా జన్మ అవబంత నా భక్తురాలా. అమరి పుణ్యన ఆదా జన్మ అవచాట్లు పాలు నా భక్తురాలా. ఓరి పట్టిన పస్సు వదిలి నీవు పలుగొండ చేరు నా భక్తురాలా. ఓరి అట్టి మాటలే పలికి నాడురా గణమత్తు లేది దేవుడు మదిలేది. అమ్మ భక్తురాలా, ఓ
ఉండు స్వామి, ఆ బిడ్డకు ఆయన పాలు ఇచ్చేస్తావు, రమ్మంటే వచ్చేస్తా.
ఇప్పుడు బిడ్డ కావాలంటే నువ్వు పాలు ఇసే ఇబ్బంది అయితే నీకు రామ్మ నువ్వు. అమ్మ భక్తురాలా,
స్వామి
అమిరితి అమరి ఆడజన్మకు కొంత సుఖము, అమరి కుండిన ఆడజన్మకు సాట్లు పాలు, పట్టిన తపస్సు వదిలి నీ పాల్గొన్నకైనా చేరవెళ్ళ మా భక్తురాలా.
పట్టుకోమను. ఆహా, ఇదే మీ చివరి పలుకులా తండ్రి?
ఇదే నా చివరి పలుకుల మా భక్తురాలా.
స్వామి మహాన్ని బావా, ఆడమాన సంతానం ఇవ్వకుంటే నీ పాత పద్మముల చెత్త ఏమి చేసుకున్నదురో మీరే కరులారా చూడండి తండ్రి.
అవును, ఇవ్వకుంటే ఏటి మాటల మా భక్తురాలా.
ఆహా,
నాకు ఆడబాల
సంతానము తండ్రి నాకు
దేవా గోవిందా,
పట్టిన తపస్సు వదలి తండ్రి గోమోనో.
ఏమి మా భక్తురాలా? అదేమి? రామ రామ ఓ రామ రామ అయ్య రామ జయ రామ జయ రామ రామ రామ.
దేవా నారాయణ
అయ్య రామ జయ రామయ రామ రామ పరనామ.
బాపు తండ్రి కాబట్టి దేవా
ఏమి భక్తురాలా? అవును గోవిందా, ఎంత మాత్రం.
అవసరం లేదు.
ప్రాణము విడిచదను.
అయ్య రామ జయ రామయ రామ రామ రామ. అయ్యో
నా రాయణ ఆ ఆ స్వామి మహానుభావ,
అమ్మ భక్తురాలా,
ఆడబిడ్డ లేని జన్మము నాకెందుకు స్వామి?
ఎందుకమ్మా ఏడుస్తాండవు?
ఆడబాల సంతానం ఇవ్వకుంటే నీ పాద పద్మముల చేత నా ప్రాణమైన అర్పించుకుంటాను గాని
అవును. ఆహా,
నా పాల్గొండ పట్టణానికి వెళ్ళను స్వామి.
ఏటి మాటలు పలుకుతున్నావు అమ్మా భక్తురాలా?
నాకు ఆడబిడ్డే కాల స్వామి.
పరి పరి విధములు చెప్పిన నా మాటలు వినజాలబట్టున్నావా?
నేనెన్ను స్వామి,
ఎందుకై వినవమ్మా భక్తురాలా?
మగబిడ్డలు ఇస్తే నా బట్టలు తాగేసి కొడతారు.
ఆరు మంది ఉండారు కదా, మళ్ళీ ఎందుకమ్మా నీకు?
ఆరు మంది నన్ను ఎందుకు సరిగ్గా చూస్తున్నారు స్వామి?
అయితే ఆడబిడ్డ కానే కాళ్ళంటున్నావా?
నువ్వు ఇస్తావా నన్ను సావమంటావా?
నువ్వేం అట్లా పనులు చేయొద్దు కానీ అలాగే ఆడబిడ్డ సంతానం నీకు ఇచ్చిన గైకున్నావమ్మా భక్తురాలా.
ఇస్తున్నావా స్వామి?
అవునమ్మా.
నువ్వు భగవంతుడు స్వామి.
అప్పుడే ఇంతలో నవ్వు, అప్పుడే ఏడుపు.
కొడతామంటే భయం, పెడతామంటే ఆశగా స్వామి.
నిజమేనమ్మా, అలాగనే ఇస్తున్నాను గైకొనవమ్మా భక్తురాలా.
దాన్ని బట్ట పెట్టి తినేసి
అరటి పొలములే నిమ్మ పొలములే సావిగా వింజా ఆవేళలోన. పళ్ళు అరటి పొలములు సావిగా వింజా ఆవేళలోన. ఏయ్ పట్టు పట్టువే కొంగు పట్టువే నా భక్తురాలా, అరే భక్తురాలా. అమ్మా భక్తురాలా, వార వార శని వారము నాడు ఒక్క భక్తులతో అమ్మా నా భక్తురాలా.
వార వార శని వారము నాడు ఒక్క పొద్దులతో ఓ భక్తురాలా,
ఓరి పది గడియాలకు బాలాల పూలు అమ్మా నా భక్తురాలా.
పది గడియాలతో బాలాగల్పములు భక్తురాలా.
ఓ పుట్టబోయే ఓ చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టావమ్మా. ఓరి అట్టి మాటలే పలికిన డోర తన మధ్యలేటి ఆ వేళలోనా.
అమ్మ భక్తురాలా,
స్వామి మహాన్ని బావ
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో తలకు స్నానం చేసి పళ్ళు తినగా, మరి పళ్ళు తిన్న పది గడియలకు బాల నొప్పులు పుట్టబోయే చిన్న బిడ్డకి చిన్నమ్మని పేరు పెట్టి నా కదిరి కోగిలేదైనా వెళ్ళి తీర్థ పంపించమ్మా భక్తురాలా.
ఒక పొద్దులతో ఆహా గంగులప్ప కూడా అట్లా పెట్టలేటుగా చూడు సమయం గంగులప్ప పద్దెనిమిది నిండు మంచి అయిపోవాలి ఇప్ప.
వెనక రమ్మనైతే
అట్లే స్వామి, నాకు కోరిక ఉంది స్వామి.
ఏమి కోరగా కోరుకో మా భక్తురాలా.
అందరూ బాగా వచ్చినారు స్వామి ఈ సభలో.
అవును,
ఒకరికి పాపం ప్యాంట్ ఏమో లేదు, అర్ధానికి చెర్రా వేసుకుని వచ్చి కూర్చున్నాడు.
కుర్చీలో ఉండే పిల్లడా.
స్వామి, ఆ పిల్లని కొన్ని ప్యాంట్లు తెచ్చి స్వామి.
మేమేం గుడ్ల షాప్ పెట్టినా మేము ప్యాంట్లు తెచ్చిచ్చాకే
మూడేనా తెచ్చింది నువ్వా? లే
ఇంకేం డజన్ తేలేము నీకు.
నువ్వు సమయ
ఆహా, అలాంటి మేము భోంచేయమమ్మా.
ఇప్పుడే తినేయలే సమయ.
నువ్వు తినేయి,
మీ చేత ఇచ్చినాక తినాల.
ఎవరో ఒకరి చేతిలో బిడ్డ అవుతుంది, నువ్వు తిను. పొద్దుంకులు నేను కదిరి కోగిలి కదా చేరలేదమ్మా భక్తురాలా.
నాకు బెడ్లే పుట్టుకుని ఉండాలి ఇప్పుడు.
పుట్టకుంటే మళ్ళా కదిరికిరా.
ఇప్పుడు అట్టుపండు తింటే ఇస్తానని చెప్పినా కదా స్వామి.
ఇప్పుడు తిన్నమ్మా, కాకుండా ఇప్పుడు మాట్లాడదాము. అదే పని తిన్న కడుపు నొప్పి అని ఎత్తుకుంటు మళ్ళీ అంతే.
పోయింది అబద్ధ.
పాలు పడే కూడా ముడుపు కట్టిందంట.
సరే స్వామి,
అలాగే వెళ్ళొచ్చునమ్మా భక్తురాలా.
నా మొగుడు నేను ఇద్దరు తినాలి స్వామి.
నువ్వు ఒకదాన్ని దీన్ని చాలు వానికేళ్ళు పెడతావు ఊరికే.
సరే ఇక వెళ్ళి వస్తా స్వామి.
అలాగేనమ్మా.
స్వామి నాకు ఆడబిడ్డే పుట్టుకున్నా ఉండాల,
ఏమో నన్నే వచ్చడుగో మళ్ళరా ఐదుకి చేరిపింట నేను.
మళ్ళా వస్తా. సరే వస్తా స్వామి, వెళ్ళొస్తా స్వామి,
అలాగేనమ్మా, తెలుసు కదా మళ్ళా. ఆహా పోమ్మ సమ్మె పోకడా మాటలాడుతూ.
పోయిస్తా స్వామి.